Hi viewers, అందరూ ఎలా ఉన్నారు? This is Karthik Kota and welcome to Bigg Boss Telugu season nine reviews. ఇవాళ ఎపిసోడ్ టూ చూసిన తర్వాత మనం ముఖ్యంగా ప్రస్తావించుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయంటే, అందులో ముఖ్యంగా Priya versus Ramu Rathod issue, Sanjana versus మిగతా అందరి housemates issue and Tanuja versus commoners and ఆమెని టార్గెట్ చేశారు ఒక ఐదుగురు, వాళ్ళు ఎవరు కరెక్ట్ అనే విషయాన్ని మనం ఈ వీడియోలో ప్రస్తావించుకుందాం. ముఖ్యంగా ప్రియా వర్సెస్ రాము రాథోడ్ ఇష్యూలో ప్రియా కాస్త ఓవర్ యాక్షన్ చేసిందేమో అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు సోషల్ మీడియాలో. అండ్ పర్సనల్ గా నాకు కూడా ప్రియా అనవసరంగా రాము రాథోడ్ అన్న చిన్న కామెంట్ ని ఎక్కువ డ్రాగ్ చేసింది అని నాకు అనిపించింది. దానికి అనవసరంగా ఆమె కంటతడి కూడా పెట్టుకుంది ప్రియా. సో అది కాస్త ఇమ్మెచ్యూర్ గా అనిపించింది ప్రియా చేసింది. రాము రాథోడ్ చాలా క్యాజువల్ గా అన్నాడు. ఆ క్యాజువల్ గా రూల్స్ ఫాలో అవ్వట్లేదు అని అన్న మాటకి ఆమె అంత ఇష్యూ చేసి హౌస్ మేట్స్ అందరినీ గ్యాదర్ చేసి అంతసేపు ఒక నాన్ సెన్స్ క్రియేట్ చేయడం అనేది హాస్యాస్పదంగా అనిపించింది. సో ప్రియా ఇలానే కనుక కొనసాగితే ఆమెకున్న హ్యూజ్ ఫ్యాన్ బేస్ మెల్లమెల్లగా తగ్గిపోయి త్వరలో ఆమె ఎలిమినేట్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో వేకప్ కాల్ అనమాట ప్రియాకి. ఆమెకి సోషల్ మీడియాలో చూస్తుంటే చాలా వరకు ఆమెకి గ్లామర్ కూడా తోడైంది, అదొక అదనపు advantage. But at the same time ఆమె బిహేవియర్ కనుక బాగపోతే ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని కూడా ఆమె ఎక్కువ కాలం ట్రాక్ చేస్తూ పోతే ఖచ్చితంగా ఆమె అత్యధిక శాతం న్యూట్రల్స్ ఓట్స్ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. సో ప్రియా ఇలాంటి చిన్న విషయాలు ట్రాక్ చేయడం మానేయాలి. అండ్ నెక్స్ట్ సంజన వర్సెస్ మిగతా హౌస్ మేట్స్. బాత్రూంలో ఒక చిన్న షాంపూ బాటిల్ ఇష్యూని వాళ్ళు దాదాపు ఎపిసోడ్లో సగం వరకు దాని గురించి డిస్కస్ చేశారంటే సంజన ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తుందో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. చాలా చిన్న విషయమే కానీ హెవీ ఆర్గ్యుమెంట్ జరిగింది. మొత్తం హౌస్ మేట్స్ అందరూ కూడా గుమికూడిపోయి ఆ విషయాన్ని ఎక్కువసేపు మాట్లాడుకున్నారంటే సంజన యొక్క ఆర్గ్యుమెంట్ స్కిల్స్ మనం అర్థం చేసుకోవాలి. అఫ్ కోర్స్ సంజనని తప్పుపట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు, సమర్థించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ సంజన యొక్క ఆర్గ్యుమెంట్ స్కిల్స్ అయితే కాస్త బెటర్ గానే ఉన్నాయి. కానీ కొన్నిసార్లు అది శృతి మించుతుందేమో నాకు అనిపించింది. అంటే ఎదుటి వాళ్ళని కొంచెం చులకనగా చిన్న చూపు చూసే పద్ధతిలో సంజన వెళ్తుందేమో అని చెప్పి నాకు అనిపించింది. సో సంజనలో ఇదొక క్వాలిటీ కాస్త బ్యాడ్ గా పోర్ట్రే అవుతుంది స్క్రీన్ పై. శ్రీజ సంజనతో మాట్లాడుతుంటే నాతో అట్లా మాట్లాడకు, వేలు దించు వేలు దించు అని చెప్పి కొంచెం అట్లా కమాండ్ చేయడం అనేది కాస్త దురుసుగా అనిపించింది చూసే వాళ్ళకి. అండ్ మూడో విషయం, ఇవాళ ఎపిసోడ్ లో టెలికాస్ట్ కాలేదు కానీ లైవ్ లో చాలా మంది చూస్తున్నారు, తనూజాని ఐదుగురు హౌస్ మేట్స్ టార్గెట్ చేయడం. ఏకంగా తనూజ కంటతడి పెట్టుకుంది. తనూజ ఎంత సెన్సిటివో మనకి ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. రేపు ప్రోమో గనక తనూజాకి ఫేవరబుల్ గా, తనూజాని కాస్త సెన్సిటివ్ గా ఆమెలోని ఎమోషనల్ కోణాన్ని పోర్ట్రే చేస్తూ కనుక కట్ చేసినట్టయితే తనూజాకి చాలా వరకు సపోర్ట్ పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే Sreeja, mask man Harish, Priya and Ritu Chowdary వీళ్ళందరూ కూడా తనూజని టార్గెట్ చేశారు. వాళ్ళందరినీ కూడా తనూజ చాలా వరకు కమాండబుల్ గానే ఎదుర్కొంది, అందరినీ కూడా చాలా డిఫెండ్ చేసింది. ఈవెన్ ఇమాన్యుయల్ కూడా తనూజ ఒక పక్కన ఏడుస్తుంటే ఆమెకి వెళ్ళి సపోర్ట్ చేసి, ఎస్ బాగా నువ్వు హ్యాండిల్ చేసావు, ఐదుగురిని నీతో ఆర్గ్యుమెంట్ చేస్తుంటే వాళ్ళందరినీ కూడా బాగా డిఫెండ్ చేసావు అని చెప్పి ఇమాన్యుయల్ కూడా ఆమెకి సపోర్ట్ ఇచ్చాడు, మాట్లాడాడు. అయినా కానీ తనూజ ఏడుస్తూనే ఉంది. ఇంత సాఫ్ట్ పర్సన్స్ కి bigg boss కరెక్ట్ కాదు, కానీ కొన్నిసార్లు వాళ్ళు ఓవర్ బస్ట్ అయిపోతుంటారు ఆర్గ్యుమెంట్స్ లో. బట్ తనూజాని ఈ విషయంలో ఇప్పటికీ ప్రస్తుతం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇలా ప్రతిసారి కనుక నామినేషన్స్ చేసిన తర్వాత ఏడిస్తే కనుక అది తనూజాకి కాస్త బ్యాడ్ నేమ్ తెచ్చే అవకాశం ఉంది. సో రేపు ఎపిసోడ్ ఖచ్చితంగా తనూజాకి కాస్త పాజిటివ్ గా మారే అవకాశం ఉంది. Because ఎందుకంటే ఐదుగురు మూకుమ్మడిగా ఒక కంటెస్టెంట్ ని టార్గెట్ చేస్తే మనం bigg boss గత హిస్టరీ చూసుకుంటే ఖచ్చితంగా ఆ సదరు పర్సన్ కే పాజిటివ్ గా మారుతుంది. సో రేపు కూడా తనూజాకి ఖచ్చితంగా పాజిటివ్ ఎపిసోడ్ అవుతుందా, Sreeja and mask men and Priya, Ritu Chowdary వీళ్ళందరికీ నెగిటివ్ అవుతుందా అనేది రేపు మనం ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. సో ఓవరాల్ గా లైవ్ తర్వాత చూసిన దాన్ని బట్టి తనూజాకే రేపు ఎక్కువ శాతం పాజిటివ్ ఎపిసోడ్ పడే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఈ త్రీ ఇష్యూస్ పై మీ అభిప్రాయం ఏంటి? ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్ అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ పంచుకోండి. And Bigg Boss Telugu season nine ఎలా అనిపిస్తుంది ప్రస్తుతం? ఇంకా ఎంటర్టైనింగ్ ఉంటే బాగుంటుందా? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం వెయిట్ చేస్తారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.